Praise the Lord. యేసుక్రీస్తు దివ్యనామంలో ఉదయకాల సమయంలో కార్యక్రమం వీక్షించుచున్న మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. జీవితంలో సమస్యల వలన, ఇరుకు ఇబ్బందుల వలన ఓర్పు నశించిపోయి ఏమైపోతుందో ఏమో జీవితం అని నీ జీవితంలో భయపడుతున్నావా? దేవుని ప్రియబిడ్డలారా, చాలామంది నన్ను కలిసి ప్రార్థన చేయించుకోవడానికి వస్తున్నటువంటి అనేకులు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, ఎక్కువ కాలం ఓపిక కూడా పట్టలేకపోతున్నాను, ఓర్పు నశించిపోతూ ఉంది, ఏం జరిగిపోతుందో ఏమో అనేటువంటి దిగులు ఆందోళనతో ఉన్నాను, ప్రాణమే ఏమైనా అయిపోతుందేమో అన్నట్లుగా అంత ప్రెషర్ ఉంది బ్రదర్ అని చాలామంది వారు అనుభవిస్తున్న సమస్యలను, ఇరుకు ఇబ్బందులు బట్టి చెప్తూ ఉంటారు. అయితే ఉదయకాల సమయంలో దేవుని ప్రియబిడ్డ, ఏ సమస్యలో నువ్వు ఉన్నప్పటికీ కూడా దేవుడు ఒక అద్భుతమైన మాటనిచ్చి ఉదయం నిన్ను బలపరచాలని ఆశపడుతున్నాడు. లూకా సువార్త 21వ అధ్యాయం 19వ వచనం, మీరు మీ ఓర్పు చేత మీ ప్రాణములను దక్కించుకొందురు. Praise the Lord. ఎంత అద్భుతమైన మాట అండి. ఓర్పు చేతంట ప్రాణములను దక్కించుకొందురు. దేవుని బిడ్డ, ఓర్పు నీ జీవితంలో ఎప్పుడైతే నిత్యము కలిగి ఉంటావో నీ ప్రాణం మాత్రమే కాదు, నీ జీవితంలో ప్రాణమును నీకు దక్కింపజేసిన దేవుడు అన్ని విధాలుగా కూడా మేలు చేస్తాడు. కాబట్టి ఓర్పు నశించిపోకుండా ఓపిక పట్టు. నిశ్చయముగా అతి త్వరలో దేవుడు నీ జీవితంలో నీ ప్రాణమును కాపాడి, నీ ప్రాణమును ప్రభు సంరక్షించి భద్రపరిచి లోకములో గొప్ప దీవెనలతో ఎక్కడ పడిపోయావో అక్కడే నీ తల పైకెత్తగలడు. పరిశుద్ధ తండ్రి, నీకు వందనాలు. ఓర్పు చేత ప్రాణములు దక్కించుకుందాం. దేవా, ఉదయకాల సమయంలో సమస్యలు బట్టి ఎవరైతే ఓర్పు చెడి నశించిపోయిందో వారిని ఉద్దేశించి మాట్లాడినందుకు వందనాలు. నిశ్చయముగా వారికి ఒక అద్భుతం జరిగించమని, ఓర్పు నశించకుండా కాపాడమని యేసునామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి. Amen, amen. God bless you.